Jai Hindu ప్రేక్షకులకు నమస్కారం. మన రోజువారీ జీవితంలో ఎన్నో dharma sandehalu వస్తూ ఉంటాయి. అయితే కొన్నిట్లో వాటికి జవాబు దొరుకుతుంది, కొన్నిటికి దొరకదు. అయితే అలాంటి dharma sandehalu నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikram Aditya గారు. వారిని అడిగి dharma sandehalu తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
సూర్యోస్మిమ.
అయితే మన రోజువారీ జీవితంలో మనం గుడికి వెళ్ళినప్పుడు కానివ్వండి, యోగాలు చేసినప్పుడు, ఇట్లాంటివి అన్నప్పుడు మంత్రాలు అనేవి చాలా ఎక్కువగా వింటూ ఉంటాం. కొన్ని నిమిషాల పాటు ఒక రకంగా మంత్రం చదువుతూ ఉంటారు. ఈ మంత్రాలు మనకు ఏ విధంగా ఉపయోగపడుతూ ఉంటాయి అంటారు?
మనకి అంటే మన సాంప్రదాయంలో దేవాలయాలకి విశేషమైనటువంటి స్థానం ఇవ్వబడింది. సహజంగా మన సనాతన సాంప్రదాయం, మన హిందూ ధర్మం అనే దాంట్లో మూర్తి ఆరాధన అనేది లేదు. కానీ మరి మూర్తి ఆరాధన అనేది లేనప్పుడు ఎందుకు దేవాలయాలు నిర్మించారు? ఇది తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఇక అందులో తర్వాత మీరు మాట్లాడినట్టు కొన్ని పదాల కలయిక ఒక శక్తిగా, ఒక మంత్రంగా ఆవిర్భవిస్తుంది. దీన్ని మనం అవలంబనగా తీసుకుని అసలు దేవాలయాలు ఎందుకంటే సకల చరాచర జగత్తులో అనంతమైనటువంటి విశ్వంలో ఒక అద్భుతమైనటువంటి శక్తి, ఫుల్ ఆఫ్ ఎనర్జీ ఉంది, మొత్తం అంతా వ్యాపించి ఉంది. ఇప్పుడు లైట్లో మనకి కాంతి వస్తుంది, మొత్తం అంతా వెలుతురుంది. కానీ కొంత తీక్షణమైనటువంటి కాంతిని లైట్ల రూపంలో కేంద్రీకరించి నా మీద పడేలా వేశారు. లైట్ చుట్టూ ఉంది, మన ఫేసెస్ మీద ఇంకొంచెం అడిషనల్గా ఫోకస్.
ఫోకస్
దానివల్ల ఏమైంది, కనిపిస్తున్నాం, ఇంకొంచెం బాగా కనిపిస్తాం.
బాగా.
అలాగే సకల చరాచర జగత్ అంతా వ్యాపించి ఉన్నటువంటి విశ్వ చైతన్యం దేవాలయాల్లో కేంద్రీకృతమై ఉంటుంది. దేవాలయాల్లో ఒక చోటకి కాన్సన్ట్రేటెడ్ తీసుకురాబడుతుంది. దేవాలయాల అంటే ఆలయ నిర్మాణం, అందులో ఉన్నటువంటి ప్రక్రియ ద్వారా జగత్తంతా ఉన్నటువంటి శక్తిని ఒక చోట కేంద్రీకరించారు. దానికి మనం శివుడని, అమ్మవారని, విష్ణుమూర్తిని నామకరణం చేసాం. ఆ నామకరణం చేయడం ద్వారా అక్కడ ఉన్నటువంటి శక్తికి ఉన్నటువంటి రూపం, క్వాలిటీ, గుణం. విష్ణు అంటే ఫుల్ వ్యాపించే శక్తి కలిగిన వాడు, love and kindness, compassion, happiness. అలాగే లక్ష్మి అంటే మనకు అవసరాలు తీర్చేటువంటి కావలసినటువంటి శక్తి, ధనం. ఇలా వాటికి ఆ రూపాలకు ఉన్నటువంటి అంటే ఆ శక్తిని అక్కడ ఉంది, గుడికి వెళ్ళాం, అది దాన్ని మనం పొందడం ఎలా? ఆ పొందడం కోసం వైదిక విధానం ద్వారా వేదం అంటే మనకి దీని అన్నిటికీ ప్రామాణం ఏంటి అంటే ఒక దేవాలయం ఇలాగే నిర్మించాలి, పరమేశ్వరుడు అంటే శివుడు ఉన్నటువంటి క్షేత్రం శివాలయం, శివ ఆలయం, శివుడు ఉన్నటువంటి క్షేత్రం. దాని గర్భం ఎంత ఉండాలి, లోపల మూర్తి ఎంత ఉండాలి, దాని ప్రధానమైనటువంటి గుమ్మం ఎంత ఉండాలి, అక్కడ నుంచి ధ్వజస్తంభానికి ఎంత దూరం ఉండాలి, ధ్వజస్తంభం నుంచి మనకి స్టార్టింగ్లో ఉండేటువంటి ఆర్చ్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా ప్రమాణాలతో ఉంటాయి. దాన్నే వాస్తు అంటారు. దేవాలయం వాస్తుకి మనం రెగ్యులర్గా మన ఇంట్లో ఉండే వాస్తుకి చాలా వైవిధ్యం ఉంటుంది. ప్రతిదీ కూడా ఒక అద్భుతమైనటువంటి శక్తితో నిక్షిప్తం చేయబడి ఉందే సనాతన మన హిందూ ధర్మం. అందులో మీరు అన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి ఆ శక్తిని పొందుపరుచుకోవడానికి మనకి కొన్ని పదాల కలయిక. విష్ణువు, విష్ణువు అంటే ఏదో అర్థం లేకుండా ఒక పేరు కాదు అది. వి అనే ధాతువుకున్నటువంటి క్వాలిటీస్. వి అనే ఒక అక్షరానికే 107 అర్థాలు వస్తాయి. వి అనే విష్ణువు, వి ప్లస్ స్నా ప్లస్ ఉ, విష్ణువు. అంటే మనం సంస్కృతం లోపలికి వెళ్ళినప్పుడు దీన్ని పదాలను విడదీస్తారు. దాని ముందుండేటువంటి సందర్భాన్ని బట్టి వీకున్నటువంటి అర్థం మారుతుంది. అక్కడ విష్ణువుగా ఉన్నాడా, వ్యాపించి ఉన్నాడా అన్నప్పుడు విష్ణువు ఒక రూపంగా ఉన్నప్పుడు స్థిరంగా ఉన్నాడు, శక్తిగా ఉన్నాడు అంట. అదే వి అగ్నిగా ఉంది అన్నప్పుడు వెచ్చదనాన్ని ఇస్తుంది, దాని ద్వారా కాంతినిస్తుంది. ఒకే వి కానీ అక్కడ వెచ్చదనాన్ని ఇస్తుంది, అగ్ని చూడడానికి అగ్నిగా కనిపిస్తుంది. కొంచెం దూరంగా ఉన్నప్పుడు వేడి ఉష్ణాన్ని ఇస్తుంది. దాని మీద ఏదైనా అడ్డు పెట్టితే పదార్థాన్ని వేడి చేస్తుంది, ఉడకబెడుతుంది. ఇవన్నీ దాని అర్థాలు, వీకున్నటువంటి అర్థాలు. ఆ మంత్రాలు అంటే మంత్రం అంటే వేదం నుంచి కనుగొనబడిన మనకి అందివ్వబడినటువంటివి మాత్రమే మంత్రాలు. వాటిని ఉచ్చరించడం ద్వారా, వాటిని మనం ఉచ్చరించడం ద్వారా మనకి మనలో ఇవన్నీ అంటే మనం మాట్లాడుతున్న ప్రతి శక్తి అంతా కూడా సృష్టి అంతా వ్యాపించి ఉంది. అదే వ్యాపించిన శక్తి మనలోనూ ఉంది. అంటే నేను వేరు, విశ్వం వేరు కాదు. విశ్వంలో నేనున్నాను, నేను విశ్వంలో ఉన్నాను, నేను విశ్వంలో ఉన్నాను, విశ్వం నాలో ఉంది. అంటే ఇన్నరు అవుటరు రెండూ కలిస్తేనే నేను. ఇది కేవలం భౌతిక దేహం మాత్రమే, ఇది ఒక ఇన్స్ట్రుమెంట్. దీన్ని యూజ్ చేసుకుని దీని ద్వారా నేను అనుభవాన్ని పొందడం కోసం చేసేటువంటి సాధన జప యజ్ఞము అంటారు. ఒక మంత్రాన్ని పట్టుకుని పదే పదే మననం చేయడం ద్వారా లోపల ఒక రకమైనటువంటి అగ్ని పుడుతుంది, అది తేజస్సు అవుతుంది, అంటే ఎన్లైట్మెంట్, జ్ఞానం అవుతుంది. తద్వారా నా జీవన యానంలో నాకు కావలసినటువంటి సమస్త సుఖాలను, కోరికలను నెరవేర్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. దీన్నే మంత్రము. మననాత్ త్రాయతే ఇది మంత్రః. దేనినైతే నువ్వు పదే పదే మననం చేస్తావో అది నిన్ను తరింప చేస్తుందో అది మాత్రమే మంత్రం అవుతుంది.
ఇప్పుడు నా పేరుందమ్మా Vikram Aditya, ఒక వ్యక్తిని నేను. అంటే మంత్రం ఆ జపించేటప్పుడు Vikram Aditya మీకు గుర్తొస్తున్నాడు అనుకోండి, దానికి ఫలితం ఉండదు. విక్రముడు ప్లస్ ఆదిత్యుడు, విక్రమత్వము అనేది ఒక గుణం, ఆ క్వాలిటీని డెవలప్ చేసుకో.
ఆదిత్యుడు.
నేను పేరు పెట్టుకున్నంత మాత్రాన ఏంటి ఫలితం? ఉజ్జయిని సామ్రాజ్యాధినేత పేరు విక్రమాదిత్యుడు. ఆయన ఏం చేశాడు? కాళీమాత ఉపాసన చేశాడు. 2000 సంవత్సరాలు బ్రతికాడు ఆయన. ఒక మనిషి ఆయుర్దాయం ఎంత?
ఇప్పుడు తగ్గిపోయింది 100 సంవత్సరాలు.
100 ఉన్నాయా?
ఇప్పుడు తగ్గిపోతూ వస్తుంది.
60. మామూలుగా అయితే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం 120 సంవత్సరాలు, అంటే అన్ని గ్రహస్థితులు అనుసరిస్తే 120 సంవత్సరాలు మనిషి యొక్క ఆయుర్దాయం అందులో పొందుపరచబడింది.
110.
నువ్వు చేసే సాధన ద్వారా ఆ 120ని పెంచుకోవచ్చు. ఈయన Vikram Aditya మహారాజు చక్రవర్తి ఉజ్జయిని సామ్రాజ్యానికి. కాళీ అంటే సమయంతో అనుసంధానం అయ్యాడు. కాళీ అంటే కాళికాదేవి అనుకుంటాం, కాళీ అంటే టైం, కాలుడు అంటాం కదా. కాళీమాత ఉపాసన చేశాడు, ఆవిడని ప్రసన్నం చేసుకున్నాడు. అంటే సమయం నిదానంగా స్లోగా జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏమైందంటే ఆయన వయసు 120 సంవత్సరాలే, కానీ ఆయన 2000 సంవత్సరాలు బ్రతికినట్టుగా మనం గమనించే స్థితికి తీసుకెళ్ళాడు. అంటే ఇప్పుడు ఎవరైతే ఆ కాళీ కాలాన్ని అనుసంధానం చేసుకుంటారో, ఆ మంత్రోపాసన చేస్తారో వాళ్ళు నిలబడతారు. ఇక్కడ Vikram Aditya నామకరణాన్ని చేసుకున్నాను. ఆయన చేసినటువంటి సాధన సూర్యోపాసన. సూర్యుడే కాలం, సమయం మనకి దేంతో ప్రారంభమవుతుంది?
సూర్యుడు.
సూర్యోదయం, సూర్యాస్తమయం. అందుకని ఆయనని అంటే ఆ పేరు పెట్టుకున్నందుకు నాలో ఆ క్వాలిటీస్ నేను డెవలప్ చేసుకోవాలి. సొసైటీకి నేను ఏదైనా చేయాలి, నా ద్వారా 10 మందికి మంచి తెలియాలి. ప్రతి ఒక్కరు మీ ఎవరి పేరైనా పేరుకి సార్థకత ఎప్పుడు వస్తుందంటే పేరులో ఉన్నటువంటి పదానుకున్న అర్థాన్ని మనం నిర్వచించగలిగినప్పుడు. మాకు గంగా అని ఉంటుంది, గంగా నది గుర్తు వస్తే మనకి కాశీలో గంగా నది గుర్తు, పవిత్రం. ఇక్కడ ఆవిడ చేసే పనులు బాగాలేదనుకో, పేరుకి కలంకం.
కలంకం.
సీతాదేవి ఆ పేరుకు తగ్గట్టుగా ఉండకపోతే అన్నపూర్ణ ఉంది, ఆవిడ పిల్లికి బిచ్చం పెట్టదు. అన్నపూర్ణ అంటే అన్నం పెట్టేది, కడుపు తల్లిలా ఉండి అందరినీ ఆదరించేది, దానికి అర్థం లేదుగా. అది అంటే మనం ఉచ్చరిస్తున్నటువంటి పదం వేదమై ఉండాలి. ఆ మంత్రాన్ని మనం పఠిస్తూ సాధన చేస్తే, అంటే నేను సాధన ఎలా చేయాలి? తేజో అసి తేజోమై దేహి, ఇదొక మంత్రం. అనంతమైన తేజస్సు కలిగిన పరమాత్మ, ఆ తేజస్సుని నాకు ప్రసాదించు, మంత్రం యొక్క అర్థం. అంటే అర్థం తెలియాలి. నువ్వు పఠిస్తున్నటువంటి మంత్రానికి ఉన్న అర్థం నీకు తెలిస్తే అది నువ్వు సాధించగలుగుతావు. తేజో అసి తేజో మై దేహి, నువ్వు అనంతమైన తేజస్సు కలిగిన వాడివి, నాకు ఆ తేజస్సుని ప్రసాదించు అని వేడుకుంటారు. ఆ తపస్సు ఎవరైతే చేస్తారో వాళ్ళకి అద్భుతమైనటువంటి తేజస్సు. భగవంతుడి దగ్గర ఎంత తేజస్సు ఉంది? భగవంతుడు అంటే ఎవరు? సూర్యుడు. ఆయన ఎప్పుడూ నిరంతరం మచ్చ లేకుండా వెలుగుతూనే ఉంటాడు.
ఆ తేజస్సు నీకు ప్రసాదిస్తాడు. అది సనాతన సాంప్రదాయంలో దేవాలయాలలో మంత్రం యొక్క జపం చేయడం ద్వారా, అంటే నాలుగు ఇటుకలు పేర్చి గోడలు కడితే దేవాలయం అయిపోదు. ఆగమ శాస్త్రాలను అనుసరించి ఆ శక్తికి, అందులో ఉంటున్నటువంటి దేవతకి శక్తిని ధరించి ఉంది కాబట్టి దేవత అయింది. ఆ దేవతకి సంబంధించినటువంటి వేదంలో ఉన్నటువంటి పదాలు, సంస్కృత పదాలు, అష్టాధ్యాయి శిక్షణ ద్వారా ఛందస్సు ఉంటుంది. అంటే ఒక మంత్రానికి ఛందస్సు ఉంటుంది, దాన్ని దర్శించినటువంటి ఋషి, ఛందస్సు, ఋషి, శబ్దం అంటే దాన్ని ఏమంటారు, స్వరం అంటారు. ఇవి ఉన్న వాటిని మాత్రమే మంత్రాలు అంటారు, ఏవి పడితే వాటిని మంత్రాలు అన్నారు. వాటిని సాధన చేస్తే ఆ దేవత యొక్క అనుగ్రహం, మన లోపల ఉన్నటువంటి దేవత యొక్క అనుగ్రహం మనకి లభించి దాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది.